100 ఆరైనా 6 నూరైనా సరే డీకే శివకుమార్ మరో 5-6 నెలల్లో ముఖ్యమంత్రి అవుతాడు. కర్ణాటక ముఖ్యమంత్రిగా ఆయనే ప్రమాణ స్వీకారం చేసే రోజులు దగ్గర ఉన్నాయంటూ కేరళలో ఒక సభలో మాట్లాడుతున్నటువంటి వీరప్ప మొయిలీ ఇప్పుడు రాజకీయ దుమారం రేపేశారు. ఇప్పటికే అక్కడ కర్ణాటక కాంగ్రెస్లో ఒక ముసలం బయలుదేరింది, ఒక స్తబ్దత కూడా నెలకొంది. ఇప్పుడు 2 సంవత్సరాలు అయితే పూర్తయిపోయాయి కాంగ్రెస్ అక్కడ కర్ణాటక కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి. ఇప్పుడు డీకే శివకుమారు, సిద్ధరామయ్య ఇటు రెండు వర్గాలు తయారయ్యాయి. ఇంతకు ముందు కూడా డీకే శివకుమారే ముఖ్యమంత్రి అవ్వాలంటూ అటు ఆయన వర్గం, లేదు లేదు సిద్ధరామయ్య ముఖ్యమంత్రి అవ్వాలంటూ ఈయన వర్గం, మొత్తానికి కాంగ్రెస్ అధిష్టానానికి పెద్ద తలకాయ నొప్పిగా మారింది. అలా వారం రోజులు గడిచిన తర్వాత చివరికి కాంగ్రెస్ అధిష్టానం సిద్ధరామయ్యకి 2.5 సంవత్సరాలుగా ముఖ్యమంత్రి పదవి, అలాగే 2.5 సంవత్సరాలు డిప్యూటీ సీఎం పదవి డీకే శివకుమార్కి ఇచ్చారు. ఇద్దరు కూడా చెరో 2.5 సంవత్సరాలు పరిపాలించుకోండి అంటూ ఆదేశాలు వచ్చినట్లుగా అయితే జాతీయ మీడియాలోనూ అలాగే కర్ణాటక మీడియాలో కూడా ప్రచారం జరిగింది. అది నిజంగా ఎంతవరకు నిజమో తెలియదు, కానీ ఇప్పుడైతే మళ్ళీ రెండు వర్గాల మధ్య పెద్ద దుమారమే రేగుతుంది. ఎట్టి పరిస్థితుల్లోనైనా సరే డీకే శివకుమారే ముఖ్యమంత్రి, మా నాయకుడే ముఖ్యమంత్రి అవ్వాల్సిందే అంటూ డీకే శివకుమార్ వర్గం అయితే పట్టుబడుతుంది. దీని గురించి డీకే శివకుమార్ కూడా పెద్దగా స్పందించలేదు. కానీ ఆయన మన ఏసా ఫౌండేషన్లో అమిత్ షాతో వేదిక పంచుకోవడం కూడా చాలా పెద్ద దుమారమే రేగింది. దానికి ఆయన అడ్డుకట్ట వేస్తూ అలాంటిదేమీ లేదు, కేవలం నేను శివుడు భక్తుడిని కాబట్టి అక్కడికి వెళ్ళడం జరిగిందంటూ చెప్పుకొచ్చారు. ఇప్పుడు మళ్ళీ వీరప్ప మొయిలీ ఎవరు అవునన్నా కాదన్నా 6 నూరైనా 100 ఆరైనా సరే డీకే శివకుమార్ ముఖ్యమంత్రి అవుతాడు. అది ఎవరూ కూడా దీని గురించి పెద్దగా మాట్లాడాల్సినటువంటి అవసరం లేదు. కాకపోతే మరొక 5-6 నెలలు వేచి చూడాల్సిందే. నేను డీకేని రాజకీయంలోకి వచ్చాక మొట్టమొదటి టికెట్ ఇచ్చింది నేనే. ఇప్పుడు మళ్ళీ ఈ విధంగా ఎదుగుతాడని ఎవరూ ఊహించలేదు. కర్ణాటక రాజకీయాల్ని మలుపు తిప్పే వ్యక్తి డీకే శివకుమార్ అంటూ ఇప్పుడు వీరప్ప మొయిలీ ఆయనపై ప్రశంసల వర్షం కురిపించాడు. దీంతో ఇప్పుడు సిద్ధరామయ్య వర్గం ఒక విధంగా డిఫెన్స్ చేయలేకపోతుంది. డీకే శివకుమార్ అయితే వచ్చే 5-6 నెలల్లో ఖచ్చితంగా ముఖ్యమంత్రి అయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఒకవేళ డీకే శివకుమార్ కనుక ముఖ్యమంత్రి అయితే మళ్ళీ కర్ణాటక కాంగ్రెస్లో రెండు చీలికలు అయితే వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఖచ్చితంగా ఇప్పటికే ఒకవైపు సిద్ధరామయ్య వర్గం, మరొక వైపు డీకే శివకుమార్ వర్గం అయితే రెండు వర్గాలు వ్యతిరేక వ్యతిరేక దిశలో ఉన్నాయి. ఒకవేళ డీకే శివకుమార్ గారు పూర్తిగా ముఖ్యమంత్రి అయినా రెండు వర్గాలు అవుతాయి. ఒకవేళ అవ్వకపోయినా సరే ఇంకా మాకు ముఖ్యమంత్రి పదవి ఇవ్వలేదు అన్న అసంతృప్తితోటి కూడా రెండు వర్గాలు పూర్తిగా విభేదించే అవకాశాలు ఉంటాయి. దాంతో ఇప్పుడు అధిష్టానానికి మరో తలకాయ నొప్పి అనేది మాత్రం ఖచ్చితంగా స్పష్టంగా తెలుస్తుంది. మరి కాంగ్రెస్ అధిష్టానం ఏ విధంగా స్పందిస్తుందో చూడాలి.